ఫస్ట్ క్వశ్చన్, భారత జాతీయ గేయం వందేమాతరమును ఎవరు రచించారు? Correct answer is option B బంకిమ్ చంద్ర చటర్జీ. ఈయన అసలు పేరు బంకిమ్ చంద్ర చటోపాధ్యాయ. నెక్స్ట్ క్వశ్చన్, బంకిమ్ చంద్ర చటర్జీ వందేమాతర గేయాన్ని ఏ సంవత్సరంలో రాశారు? Correct answer is option C November ఏడవ తేదీ పద్దెనిమిది వందల డెబ్బై ఐదవ సంవత్సరం. నెక్స్ట్ క్వశ్చన్, బంకిమ్ చంద్ర చటర్జీ వందేమాతర గేయాన్ని ఏ నవలలో ప్రచురించారు? Correct answer is option A Anandamath. Next question, Vande Mataram గేయాన్ని మొదటిసారిగా ఏ సంవత్సరంలో పాడారు? Correct answer is option B పద్దెనిమిది వందల తొంభై ఆరవ సంవత్సరం. పద్దెనిమిది వందల తొంభై ఆరవ సంవత్సరంలో కలకత్తాలో జరిగిన భారత జాతీయ కాంగ్రెస్ సమావేశంలో తొలిసారిగా ఆలపించారు. నెక్స్ట్ క్వశ్చన్, పద్దెనిమిది వందల తొంభై ఆరవ సంవత్సరంలో జరిగిన భారత జాతీయ కాంగ్రెస్ కలకత్తా సమావేశంలో వందేమాతర గీతాన్ని ఆలపించిన ప్రముఖ వ్యక్తి ఎవరు? Correct answer is option A Rabindranath Tagore. మొదటిసారిగా వందేమాతర గీతాన్ని రవీంద్రనాథ్ ఠాగూర్ గారు ఆలపించారు. నెక్స్ట్ క్వశ్చన్, భారత రాజ్యాంగ సభ వందే మాతరమును జాతీయ గేయంగా ఎప్పుడు స్వీకరించింది? Correct answer is option C జనవరి ఇరవై నాలుగవ తేదీ పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరం. జనవరి ఇరవై నాలుగు పంతొమ్మిది వందల యాభై సంవత్సరంన జనగణమనను జాతీయ గీతంగా, వందే మాతరంను జాతీయ గేయంగా భారత రాజ్యాంగ సభ స్వీకరించింది. నెక్స్ట్ క్వశ్చన్, వందేమాతరం రచించి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ ఏడవ తేదీ నాటికి ఎన్ని సంవత్సరాలు పూర్తవుతుంది? Correct answer is option D నూట యాభై సంవత్సరాలు. బంకిం చంద్ర చటర్జీ గారు వందే మాతరాన్ని రచించి నూట యాభై సంవత్సరాలు అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, వందేమాతరం ఏ భారతీయ సంస్కృతి అంశాన్ని ముఖ్యంగా కీర్తిస్తుంది?
Correct answer is option B Matrubhumi. ఈ గీతం భారతదేశాన్ని ఒక తల్లిగా భావించి ఆమె అందాన్ని, గొప్పతనాన్ని కీర్తిస్తుంది. Next question, B B C World Service నిర్వహించిన అంతర్జాతీయ పోల్లో వందేమాతరం ఏ స్థానం దక్కించుకుంది? Correct answer is option B రెండవ స్థానం దక్కించుకుంది. నెక్స్ట్ క్వశ్చన్, బీబీసీ పోల్లో ఏ దేశపు జాతీయ గీతం మొదటి స్థానం దక్కించుకుంది? Correct answer is option C Ireland. Next question, Vande Mataram మొదటిసారి ఏ పత్రికలో ప్రచురించబడింది? ఈ క్వశ్చన్కి ఆన్సర్ తెలిస్తే కనుక కామెంట్ చేయండి. ఈ టెన్ క్వశ్చన్స్లో మీరు ఎన్ని కరెక్ట్ ఆన్సర్స్ గెస్ చేయగలిగారో కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ దయచేసి ఒక లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం, GK క్వశ్చన్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అయిపోండి.